ప్రతి ఉదయం నా మొదటి పాట నీదే యేసయ్యా.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఈనాటి ధ్యానాంశం ఉదయకాల ప్రార్ధన ఆశీర్వాదాలు. ఉదయమునే దేవుని ప్రార్థించడం ద్వారా కలిగే ఆశీర్వచనాలు. కీర్తన 90 వచనం 14. ప్రభు వేకువనే నన్ను నీ ప్రేమతో నింపుము, నేను ఆనందముతో కేరింతలు కొట్టెదను. భక్తులందరూ కూడా వేకువజామునే లేచి ప్రార్థించిన వాళ్ళే. అబ్రహాము తెల్లవారుజామునే ప్రార్థించాడు, యోబు వేకువజామునే ప్రార్థించాడు, మోషే వేకువజామునే ప్రార్థించాడు, జోషువా వేకువజామునే ప్రార్థించాడు. అందుకే వాళ్ళు వీరులుగా తయారయ్యారు. ఈనాడు వేకువజామునే మనం ప్రార్థించలేక ఆశీర్వాదాలు కోల్పోతున్నాం ప్రియులారా. ఎవరైతే వేకువజామునే లేచి ప్రార్థిస్తారో గొప్ప మేలులు పొందుకుంటారు. విలాప గీతాలు 3:25లో, నీవు రేయి ప్రతి జామునే లేచి ప్రభునకు మొరపెట్టుము, నీ హృదయం విప్పి దేవునితో మాట్లాడము అని చెప్పబడుతుంది. కావున వేకువజామునే మనం ప్రార్థన చేయడం మొదలెట్టినట్లయితే దేవుని యొక్క అపారమైన కృపావరాలు మనపై కుమ్మరించబడతాయి. అందుకే తెల్లవారుజామునే లేచి దేవుని స్తుతించడం, దేవుని ప్రార్థించడం, దేవుని ఆరాధించడం చేసేవాళ్ళు ఆ దినమంతా దేవుని యొక్క దీవెనలతో నింపబడతారు. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, వేకువనే నన్ను నీ ప్రేమతో నింపము, నేను ఆనందముతో కేరింతలు కొట్టెదనని. రెండవది, వేకువజామునే ప్రార్థన చేయడం ద్వారా నీకు మేలు కలుగుతుంది, ఇతరులకు మేలు కలుగుతుంది. విలాప గీతాలు 2వ అధ్యాయము 25వ వచనంలో, ప్రభు తన నమ్ము వారికి వెదుకు వారికి మేలు చేయును. కాబట్టి ప్రియులారా, ఎప్పుడైతే వేకువజామునే ప్రార్థన చేస్తామో మనకు మేలు కలుగుతుంది, మన ద్వారా ఇతరులకు మేలు కలుగుతుంది. తద్వారా మన జీవితం ఆనందమయంగా దేవుడు తీర్చిదిద్దుతాడు. మత్తయి మార్కు శుభవార్త 1వ అధ్యాయం 35వ వచనంలో ప్రభు వేకువజామునే లేచి ఆయన ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఇక వేకువజామునే ప్రార్థించడం ద్వారా కలిగే లాభం మూడవది ఏంటంటే మన విరోధ భావాలు తొలగిపోతాయి. కీర్తన 23 కీర్తనలు మనం చూసినట్లయితే ఆ 5, 6వ వచనంలో, ప్రభు నీవు నా శత్రువుల ముందు విందు చేసేదు అంటున్నాడు. ఎప్పుడైతే మనం దేవుని ఆధీనంలోకి వెళ్ళిపోతామో వేకువజామునే ప్రార్థన ద్వారా మన శత్రువుల తరపున మన తరపున దేవుడు మన శత్రువులతో పోరాడుతుంటాడు. అందుకే జోషువా గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనంలో చూసినట్లయితే, నీకు విరుద్ధముగా నిరూపింపబడిన ఏ బాణము నీ ముందు పని చేయదు అని చెప్పబడుతుంది. వేకువజామునే ప్రార్థన చేయడం ద్వారా మన తరపున ప్రభు శత్రువులతో పోరాడి మనకు విజయాన్ని దయచేస్తుంటాడు. శత్రుత్వం అనేది తొలగిపోతుంది ప్రియులారా. ఇక నాలుగవది, వేకువజామునే ప్రార్థించడం ద్వారా సమృద్ధికరంగా దేవుడు దీవించడానికి ఇష్టపడతాడు. యోబుని ఎంత సమృద్ధిగా దీవించాడో మనలను కూడా దేవుడు సమృద్ధిగా దీవించడానికి ఇష్టపడుతుంటాడు. అందుకే ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 6వ వచనంలో, మీరు చేసిన ప్రతి కార్యమును నేను ఆశీర్వదింతును అంటున్నాడు. ఎంతమంది ఈరోజు ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తూ ఈ ఆశీర్వాదాలు పొందుకోగలుగుతున్నాం? దేవుని మనం ఆహ్వానించినప్పుడు దేవుడే మన అతిథిగా వచ్చి అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక దేవుని వేకువజామునే ప్రార్థించడం ద్వారా దేవుని స్వరాన్ని విని మన జీవితాన్ని మలుచుకుంటాము. దేవుడు ఏమి మాట్లాడుతున్నాడు, ఎలా వెళ్ళమంటున్నాడు అనేది మనం తెలుసుకోగలుగుతాము. దేవుని స్వరాన్ని విన్న అబ్రహాము జీవితంలో ఆయన దేవుని కార్యాలు చేయడానికి అబ్రహాము తన ఇంటిని వదిలి కనాను దేశంలో అడుగుపెట్టాడు. దేవుని స్వరాన్ని విన్న అబ్రహాము నిండుగా దీవించబడ్డాడు. నేను నిన్ను దీవింతును, నిన్ను దీవించు వారిని దీవింతును, నిన్ను శపించు వారిని నేను శపింతును అని ఆశీర్వాదం అందుకున్నాడు. అదే ప్రియులారా, మనం కూడా నేర్చుకోవాలి. ప్రభుని ఎప్పుడైతే వేకువజామునే ఉదయకాలాన్ని ప్రభుని వేడుకుంటామో, ఆయన ప్రార్థిస్తుంటామో, ఆయన దీవెనలు పొందుకుంటామో, దేవుడు మన జీవితానికి ఒక మార్గదర్శకంగా నిలబడతాడు. అందుకే నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. కీర్తన 119 వచనం 105లో. కాబట్టి వేకువజామునే ప్రార్థించే వాళ్ళతో దేవుడు ఏ రీతిగా నడవాలి, ఏ రీతిగా జీవించాలో తెలియజేస్తుంటాడు. సో వేకువజామునే ప్రార్థించడం ద్వారా ఇన్ని లాభాలు కలుగుతున్నాయి. మొదటగా వేకువజామునే ప్రార్థించడం ద్వారా దేవుడు మనల్ని దీవించడం మొదలు పెడుతున్నాడు. కాబట్టి ప్రియులారా, మనం సిద్ధపడదాం. ఇక నుండైనా సరే వేకువజామునే లేచి ప్రభుని మనం ప్రార్థించడానికి ఇష్టపడదాం. ప్రభు నుండి దీవెనలు పొందుకుందాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.